జై గురుదేవ. ఈ సంవత్సరం అనగా 2025 అక్టోబర్ నెల 22వ తారీఖు నుండి నవంబర్ 20 తారీఖు వరకు పవిత్రమైన కార్తీక మాసం ఉంటుంది. ఈ 12 మాసములలో ఈ మాసానికి అత్యంత ప్రాధాన్యం ఉన్నది. శివకేశవులను పూజించుటకు, నదీ స్నానములకు, దాన ధర్మములకు, జప తప వ్రతములకు, దోషములు నివారించుకొనుటకు, పవిత్రతను సంపాదించుటకు మరియు పవిత్రత కలిగి ఉండుటకు చాలా చక్కటి మాసం. అట్లే నూతన గృహ శంకుస్థాపనలకు, శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ కేదారేశ్వర వ్రతములకు, నోములకు, దీపదానములకు, కార్తీక పురాణ పఠనమునకు, శ్రవణమునకు, వనభోజనములకు, తీర్థయాత్రలు చేయుటకు, మహాత్ములను సాధు సంతులను దర్శించుటకు, సేవించుటకు, ప్రధానంగా జీవితమును బాగు చేసుకొనుటకు, అనేక విధములైన శుభఫలితాలను పొందుటకు చాలా చాలా విలువైన మాసము ఈ కార్తీక మాసం. జై గురుదేవ, జై జై గురుదేవ.